మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సీనియర్ ఫార్మాసిస్ట్ పారుపెల్లి మహేశ్వర్ తండ్రి ఆగు పారుపల్లి అయ్యప్ప ముప్పయో వర్ధంతి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దవంగర అధ్యక్షులు లయన్ ఎదునూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక ఆహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారం అందిస్తున్నప్పటికీ పెద్దవంగర లయన్స్ క్లబ్ అధ్యక్షుడు ఎదునూరి శ్రీనివాస్ ముందుకు వచ్చి ప్రతి సోమవారం దాతల ద్వారా గర్భిణీ స్త్రీలకు పోషక ఆహారాన్ని అందించడంలో అతని కృషి ఎనలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లయన్ జెడ్సీ రేగూరి శ్రీదేవి, వైద్యులు జ్వాలిత, శంకర్, మీరాజ్, ప్రియాంక, స్టాఫ్ నర్సులు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి సోమవారం మరి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు ఏరియా హాస్పిటల్లో ఒక దాత ప్రతి సోమవారం ఒక దాత ముందుకు వస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నటువంటి శ్రీనివాస్, మరి ఈరోజు మరి దానం చేస్తున్నటువంటి మహేష్ మరి వారి యొక్క తండ్రి గారి వర్ధంతిని పురస్కరించుకొని ముందుకు వచ్చి మరి పౌష్టికాహారాన్ని గర్భిణీలకు అందించడంలో మరి ఇలాంటివి చేస్తే బాగుంటుంది అనేటువంటి సలహాలు సూచించినటువంటి మిరాజ్ గారికి మరియు ప్రియాంక మేడం గారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఒక ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఈ హాస్పిటల్లో ప్రతి సోమవారాన్ని నడిపిస్తూ మరి ప్రతి ఒక్క హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్క గర్భిణికి కానీ ముసలి వారికి కానీ వచ్చినటువంటి ఆర్తులకు కానీ అన్నదానం చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ముందుకు తీసుకుపోవడంలో ప్రత్యేకంగా ఈ యొక్క శ్రీనివాస్ని మరియు ప్రియాంక మేడంని, మిరాజ్ మేడంని, మరి జ్వలిత మేడంని, మరి ఎవరైనా ఒకరి దాతను ప్రతి సోమవారం కూడా ఒక దాత ముందుకు వచ్చి మరి అన్నదానం చేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు. మరి ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి కూడా పౌష్టికాహారం అనేది చాలా ముఖ్యం. మరి గతంలో అంగ ఇప్పటికి కూడా అంగన్వాడీ సెంటర్లలో పౌష్టికాహారం ఇస్తున్నప్పటికీ మరి హాస్పిటల్కి ఏఎన్సీ చెకప్స్కి వచ్చినటువంటి గర్భిణీలకు మరి ఆ రోజు ఆడికి వెళ్ళలేరు కనుక ఇక్కడ ఇస్తే బాగుంటుందన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ వారికి మరియు మహేష్కి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు.
అనేది ఒక మంచి ఆలోచన. దాన్ని అభినందిస్తూ శ్రీనివాస్ గారిని, వారి క్లబ్ సభ్యులందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని మరింతగా ఎక్కువసార్లు ప్రతి సోమవారం ఇదే విధంగా కొనసాగించే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి వారికి సూచిస్తూ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.